అందరికీ welcome back to my channel Revathi Balu one five two three. ముందుగా నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే వెంటనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో అర్థం అవ్వాలంటే ప్రీవియస్ వీడియో చూస్తే ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ వీడియో కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉంటారని అయితే అనుకుంటున్నాను. ఎందుకు అంటే నేనైతే చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో, నాకు గుడిలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ బహుశా ఎవరికి జరిగిండకపోవచ్చేమో అని అయితే నేను అనుకుంటున్నా. అది మీతో షేర్ చేసుకుంటున్నా ఇప్పుడు ఈ వీడియోలో. ఈ వీడియో అయితే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒక్కొక్కటి కూడా మీకు అర్థమయ్యేలా కల్లారా మీరే చూసి దేవుడు ఉన్నాడు అనడానికి ఈ వీడియో అయితే ఒక కారణం అయితే ఉంటుంది. ప్రీవియస్ వీడియో గురించి మాట్లాడుకున్నట్టయితే ప్రజెంట్ మేము ఇక్కడ శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి దగ్గర అయితే ఉన్నాము. ఫస్ట్ నుంచి ఎండ్ దాకా పార్ట్ వన్లో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను ఇక్కడికి ఎందుకు రావటం జరిగింది ఏంటి అని. రావటానికి రీజన్ మా చెల్లెలి ఇద్దరు ఆడపిల్లలది పుట్టెంటికలు ఉంటే దానికోసమని కంబగిరి స్వామి దగ్గరికి అయితే వచ్చాము. ఫస్ట్ పార్ట్లో స్వామివారి ద్వారం ఎలా ఉంది, గుడి ద్వారం ఎలా ఉంది, ఎంత పెద్దగా నిర్మించారు, ప్రతి ఒక్కటి ఫస్ట్ పార్ట్లో క్లియర్గా అయితే చూపించాను. మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చూడండి. ఇప్పుడు కంబగిరి స్వామి గుడి దిగి స్టెప్స్ కిందకి వెళ్తే లక్ష్మీదేవి అమ్మవారు ఉంటారు, స్వామివారి మొదటి భార్య. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని సంతానమిచ్చే లక్ష్మీదేవి అని కొలుస్తూ ఉంటారు. ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ ముందుకు వెళ్ళిపోయారు. నేను మా వారు వీడియోస్ అన్నీ తీయటం వల్ల కొద్దిగా మీ అందరికీ చూపించాలని స్లోగా అయితే మూవ్ అవుతూ ఉన్నాము.
బాలకృష్ణ వాటర్ వస్తా ఉంది సన్న సన్నగా.
ఆరిపోయింది ఇప్పుడు. ఆరిపోయింది ఇప్పుడు అంతా.
ఆ,
ఫస్ట్ అట్లంటే ఎట్లుండేది?
అవును అవును, ఇదంతా లేదు.
అది ఫస్ట్ ఇది లేదు, ఇదంతా లేదు.
ఆడ కొంచెం చిన్నగా వస్తుంది, ఈడ కొంచెం చిన్నగా వస్తుంది వాటర్. అక్కడేమో కోతులు ఆడుకుంటున్నాయి.
ఇక్కడ మా వారి ఎదురుగా ఎల్లో షర్ట్ ఆయన వెళ్తున్నారు కదా, ఆయన క్లియర్గా ముందు ఇక్కడ ఎలా చేసేవారు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే స్వామివారికి ఏమి నైవేద్యం పెట్టేవాళ్ళు అవన్నీ ఈ వీడియోలో ఇప్పుడు ముందుకు వెళ్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు కూడా వినండి ఒకసారి.
రేపు పొద్దున ఇవి ఎట్లున్నాయి ఎట్లు?
ఇక్కడ రైట్ సైడ్ ఉన్నది కోనేరు. ఈ కోనేరు దగ్గరికి వెళ్ళి మునిగిన తర్వాతే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుంటారు. ప్రస్తుతానికైతే సమ్మర్ ఇంకా రాకముందు కూడా ఇక్కడ నీళ్ళే లేవు అసలు. సమ్మర్ వస్తే ఇంకెంత ఎండిపోవాలో మీరే చెప్పండి. ఇప్పుడు నేను వీడియోలో కూడా మీకు చూపిస్తాను, కావాలంటే చూడండి. వాటర్ అస్సలు లేదు. కొద్దిగా ముందరికి వెళ్తే ఏదో అలా ఉండి ఉన్నట్టయితే ఉంది. డ్రై అయిపోయింది ల్యాండ్ మొత్తము.
ఫోన్ పో పో అంటే వాటికి
వద్దంట.
అట్లే అంటే వద్దా ఇప్పుడే చూడు రేటు వస్తుంది వీడియో తీసేకి.
వద్ద వాళ్ళేమో పో అంటే. ఇప్పుడైతే కోనేరు దగ్గరకు అయితే వెళ్తూ ఉన్నాను, మీకు చూపిస్తాను రండి. డ్రై అయిపోయింది ల్యాండ్ అంతా, అస్సలు ఒక్క చుక్క వాటర్ కూడా లేదు. ఇక్కడ ఒక విషయం అయితే జరిగింది, ఒక సంఘటన అయితే జరిగింది. ఎప్పుడో ముందు జరిగిన సంఘటన ఇది, మీ అందరికీ చెప్తాను వినండి. ఇక్కడే ఇదే కోనేరు మీకు కనిపిస్తుంది కదా రైట్ సైడ్, ఇదంతా కోనేరు. ఇక్కడ ఫుల్ వాటర్ ఉంటుంది, కానీ ఇప్పుడు డ్రై అయిపోయి ఉండటం వల్ల అసలు వాటరే లేదు. వానలు వస్తే ఉంటాయి అంతే. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది ఏంటి అంటే, మీకు కనిపిస్తున్నట్టయితే వీడియోలో అక్కడ కంబీలు అయితే కట్టారు కొద్దిగా ముందుకి. ఆ కంబీలు కట్టడానికి ఒక కారణం కూడా ఉంది. ఈ కోనేరుకి మధ్యలో అక్కడ ముందుకి కాస్త లోతుంది. కంబీలు కట్టడానికి ఒక రీజన్ కూడా ఉంది, అదేమని చెప్తాను వినండి. రీజన్ ఏంటి అంటే, ఇక్కడ స్నానాలు చేయటానికి వచ్చినప్పుడు ఒక వయసులో ఉన్న పిల్లవాడు స్నానం చేయాలని అయితే ఈదులాడుతూ వెళ్ళిపోయాడు అనమాట. వెళ్తూ వెళ్తూ అలాగే లోతులో అయితే వెళ్ళిపోయి ఊపిరాడకుండా అక్కడికక్కడే చనిపోయాడు నీళ్ళల్లోనే. అందుకు అప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి అక్కడ కంబీలు అయితే కట్టేశారు. దానికి రీజన్ వచ్చి ఇంకా ముందుకెళ్తే లోయ ఉంది, అక్కడికి ఎవరు వెళ్ళకండి అని. ఆ పిల్లవాడిని కూడా ఇదే ఊర్లోనే తాపమైతే చేశారు. అది కూడా లక్ష్మీదేవి అమ్మవారి గుర్తుగా. మనము ఊర్లో ఎంట్రీ అవుతుండగానే, స్వామివారి గుడి ఎదురుగా ఎంట్రీ అవుతుండగానే లెఫ్ట్ సైడ్ అయితే ఆ పిల్లవాడి సమాధి అయితే ఉంది.
ముందు వీడియోస్లో ఎప్పుడైనా మీకు అదైతే చూపిస్తాను. ఇప్పుడు కోనేరు దగ్గర ఇక్కడైతే క్లియర్గా చూడండి, అక్కడ కంబి అయితే కట్టారు కదా, కట్టడానికి రీజన్ అయితే ఇప్పుడు స్టోరీ చెప్పాను కదా నేను, ఇదే. ఇప్పుడు మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఇక్కడికి వచ్చి అలాగే లక్ష్మీదేవి అమ్మవారి కోనేరు దగ్గర మునుగుదామంటే వాటర్ అయితే లేదు. సో అందుకు అలానే దర్శించుకొని స్వామివారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము.
అది
రేణుకా వాళ్ళు ఎంత రాలేదట్నా?
పుస్తకాలు చూసినారు, అందుకే వాళ్ళు ఓపసిపోయినారు. మాకు ఫస్ట్ టైం వచ్చినాము కా అట్లా కాళ్ళు మండినాయి తెలుసా, పట్టుకునే కాళ్ళు అసలు కొద్దిసేపు. ఏ శశాంక్ రా రాబో వద్దురా బోవా
అర్జున్ మొగుడు
నీ మూడు చిత్రమూడు.
రా పోదాం రాది మన రా
శశాంక్ రా శశాంక్.
ఎక్కడ బుద్ధి సెంటర్ లేకరా
ఇక్కడేమో గుడి ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అని ఒక స్మాల్ గ్రాఫ్ అయితే వేశారనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఫోటోలో ఉన్న వాళ్ళే గుడి నిర్మాణం అయితే చేయించారు అని అయితే ఇక్కడ ఉంది. వీడియోలో క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే ముందుకి ఇప్పటికి చాలా తేడా ఉంది గుడి. లక్ష్మీదేవి అమ్మవారి గుడి ఇలా రెడీ చేశారు అని చూపిస్తున్నాను అంతే. కంటిన్యూస్గా త్రీ ఇయర్స్ అయితే పెళ్ళైనప్పటి నుంచి త్రీ ఇయర్స్ కంటిన్యూస్గా స్వామివారికి ఏ ఇయర్ కూడా మిస్ కాకుండా త్రీ ఇయర్స్ స్వామివారికి చాలా బాగా అనుకున్న విధంగానే ప్రతి ఒక్కటి స్వామివారికి చుట్టాలందరినీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పిలిచి మరీ ఆటలు కోళ్ళు స్వామివారికి అర్పించాను. త్రీ ఇయర్స్ వరకు అయితే నా మొక్కుబడి ఉన్నింది. సో త్రీ ఇయర్స్ అయితే చాలా బాగా గ్రాండ్గా అయితే చేశాను. నాకు అయినంత విధంగా నేను మా వారు ఇద్దరం కలిసి మాకు అయినంత విధంగా త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసేసాము.
ఇంటివా పెన్నా పొలంలో పెన్నా పొలము పెన్నా పొలం అంట. ఫస్ట్ ఏమి పంది మాంసం అంట కోసేది నైవేద్యం అదే అంట.
పంది మాంసం కోస్తారు మా ఫస్ట్ నైవేద్యం ఆడ అదే.
మనం ఈడ వీళ్ళకి ఇది కోస్తాము ఏమి
ఇది కూడా ఆయనకి అదే ఫస్ట్ ఫస్ట్ అదే.
ఫస్ట్ అదే ఉన్నా ఆమెకి గొర్రెలు ఇది మేకలు కోళ్ళు.
మేము సంవత్సరం పోతాం కదా ఫస్ట్ ఇది ఎండల కాలం అప్పుడే అది అన్నీ అయిపోతాయి.
ఫోర్త్ ఇయర్ అంటే ఈ ఇయర్ స్వామివారి సైడ్ నుంచి మాకు పిలుపు అయితే రాలేదు. బహుశా అందుకేనేమో మేము స్వామివారి దగ్గరికి వెళ్ళలేకపోయాము. ఫోర్త్ ఇయర్ కనీసం మేము అంటే గ్రాండ్గా చేయకపోయినా ఏదో నేను మా వారైనా కనీసం ఇంట్లో వాళ్ళ వరకైనా పోయి టెంకాయ కొట్టుకొని వద్దాము స్వామివారికి అని అయితే అనుకున్నాము. కానీ వెళ్ళలేకపోయాము.
కనీసం నెక్స్ట్ ఇయర్ అయినా స్వామివారి నుంచి పిలుపు వస్తుందేమో అని ఒక చిన్న ఆశ. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ దీని గురించి అయితే నేను మాట్లాడతాను, అప్పుడైతే చెప్తాను మీకు స్వామివారి పిలుపు వచ్చిన తర్వాత. ఒక్కసారి స్వామివారి పిలుపు వస్తే అది ఎవ్వరు ఆపినా ఆగలేము. అసలు స్వామివారి పిలుపు రావాలంతే ఖచ్చితంగా వెళ్ళే వెళ్తాము. ఇప్పుడు కనిపిస్తున్న ఈ చెట్టును చూసినట్టయితే సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ముడుపులు కడుతూ ఉంటారు. నేను ముందే చెప్పాను, లక్ష్మీదేవి అమ్మవారిని సంతాన లక్ష్మి అని కూడా పిలుస్తూ ఉంటారని. పిల్లలు లేని వాళ్ళు చాలామంది వచ్చి ఇక్కడ సంతానం భాగ్యం కోరుకున్న తర్వాత అమ్మవారికి ముడుపు ఇక్కడ చెట్టుకు వచ్చి ముడుపు కట్టిన తర్వాత పిల్లలు అయ్యారు అని చాలామంది అంటూ ఉంటారు. ఇక్కడే నాకు అసలైన ఇన్సిడెంట్ జరిగింది అంటే ఇక్కడ అమ్మవారి గుడిలోనే జరిగింది. ఇక్కడి నుంచే మొదలైంది ఆ ఇన్సిడెంట్ ఏంటి అని వీడియో ఎండ్ వరకు అయితే చూడండి ఖచ్చితంగా అండి. ఇప్పుడైతే లక్ష్మీదేవి అమ్మవారిని అయితే దర్శించుకుందాము. ఇదిగోండి, నేను చెప్పాను కదా చెట్టు, ఇక్కడ చెట్టుకి ముడుపులు అయితే కడుతూ ఉంటారని. కొన్ని వేల ముడుపులు అయితే ఉన్నాయి. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే మీకే అర్థమైపోతుంది, వేలల్లో ఉన్నాయి ముడుపులు.
గ్యారంటీ కదా దాన్ని దొరుకుతుందంటే సరే మనం పెట్టుకుంటావా?
మేము శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామిని కొలుస్తాం కాబట్టి మా ఇళ్ళల్లో అందరి పేర్లు కూడా కంబగిరి కంబగిరి కంబగిరితోనే స్టార్ట్ అవుతుంది. అందరి పేర్లు కూడా చిన్న కంబయ్య, పెద్ద కంబయ్య, ఇవే కంబయ్యలే ఉన్నారు మా ఇంట్లో అందరూ కూడా. స్వామివారి పేర్లనే పెట్టుకున్నాము. పిల్లలకు కూడా కా అక్షరంతో కలిపే అక్షరాలే పెట్టుకున్నాము మా ఫ్యామిలీ అందరం అలానే. చూడండి చూడండి నేను ఇప్పుడు చెప్పాను కదా, చెట్టుకి కొన్ని వేలల్లో ఉన్నాయి ముడుపులు, అలా కట్టి స్వామివారి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడే శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు వెలిసి ఉన్నారు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి అయిన మొదటి భార్య శ్రీ లక్ష్మీదేవి అమ్మవారు, అది కూడా స్వామివారి ఎదురుగే వెలిసి ఉన్నారు. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుందాము అని అనుకుంటే పైన కొండ మీద దీపం చూసి వచ్చిన తర్వాత, అంటే ప్రతి సంవత్సరం దీపం అయితే అంటిస్తూ ఉంటారు కొండ మీద ఫుల్ పైన. స్వామివారు ఉన్నదే హైట్లో అయితే కొం ఇంకా హైట్లో దీపం అయితే పెడతారు కొండ మీద. అది కూడా చుట్టూ లోయ ఉంటుంది, మధ్యలో దీపం ఉంటుంది. అక్కడికైతే ఇప్పుడు వెళ్తున్నాం మనము. నేను ఇప్పుడైతే అన్నాను లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుందామని. అంతలోపే మా వాళ్ళందరూ ఏమన్నారంటే పైన కొండ మీద దీపం అయితే చూసొద్దాము, చూసొచ్చిన తర్వాత లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుందాము అని అన్నారు. ఇదిగోండి లక్ష్మీదేవి అమ్మవారి గుడి. నేనేమో లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకొని పైకి వెళ్దామంటే మా వాళ్ళందరూ అక్కడికి వచ్చి వెళ్ళొచ్చిన తర్వాత దర్శించుకుందాం రా అంటే మళ్ళీ ఇంకా నేను వెనక్కి తిరిగిపోయాను. దేవి అమ్మవారు కూడా కొండ మధ్యలో వెలసి ఉన్నారు స్వామివారి ఎదురుగా. నేనేమో లోపలికి వెళ్దామంటే మా వాళ్ళందరూ రా పైకి వెళ్ళి వస్తాము అని అయితే అంటున్నారు. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నా నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి అయితే చెప్తున్నాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను కొండని ఎక్కగలనో లేదో అనుకున్నాను. చుట్టూ లోయ ఉంది, మనం ఏదైనా కొద్దిగా స్లిప్ అయినా కూడా లోయలో పడిపోతాము, అలా ఉంది. ఏది ఏమైనా అమ్మవారి దయ అలాగే స్వామివారి కృప ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, ఏదనుకున్నా కూడా అసాధ్యం అయినది కూడా సాధ్యమవుతుంది. ఇక్కడి నుంచి కొండ ఎక్కటం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎక్కటం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా నేనేమో వీడియోస్ మీకు చూపించాలి కాబట్టి నేను వాళ్ళ వెనకాల వస్తున్నాను. అండ్ మా వారు నేను ఎక్కడ స్లిప్ అవుతానేమో, సరిగ్గా ఎక్కలేనేమో అని మా వారేమో నా వెనకాల వస్తూ ఉన్నారు.
నీ- నీ- నీ కాదు, నీ నీ నేను పట్టుకోవాలా? నేను పట్టుకుంటా.
ఎట్లా పట్టుకుంటావు?
నువ్వా?
పట్టుకోలేదైతే రాళ్ళు పట్టుకో, రాళ్ళు పట్టుకొని ఎక్కు.
లేదు లేదు, నువ్వు
నన్న పైకి పంపి కాదు, ఇట్లా ముందర ముందర వీడియో తీసింటే బాగుంటుండే.
రా రా బాబెంట.
ఆ బాబు అంటే నేను వీడియో తీయలే కదా. వా ఏం బావా?
ఏందబ్బా?
ఏమా ఏందే
ఏంది తసుతుంది?
అదే హుషారు యాడ ఆడ
భుజులు చేయబట్టుకోమని
తమకా అదే బుజ్జులు చేయబట్టుకో.
మా షూ వేసుకొచ్చిన దానికి సరిపోయింది మా.
నువ్వు వేసుకోవటం మళ్ళీ పైకి కూడా ఎక్కినాము.
లేదు చాలా. ఓ బుజ్జులు
బుజ్జి నేను ఎత్తుకుంటా బుజ్జిలో రైట్.
నువ్వా ఎత్తుకుంటా ఎత్తుకుంటా ఎత్తుకోండి.
నేను ఈ వీడియో తీసుకుంటా పోతావా?
అడ వీడియో తీస్తున్నాడు. ఆహా నేను తీయలేను.
సర్లే షార్ట్ వీడియో చాలా కావాలా?
చాలే,
ఎత్తుకుందిరా మామ నువ్వు.
వాళ్ళు ఎత్తుకున్నా ఎత్తుకోనిలే, బిడ్డ పుట్టిన వాళ్ళకు వచ్చింది. నాయుడు బిడ్డ పుడితే వాళ్ళకు ఉత్తలేకే
వజ్రం ఉందా? ఏడుంది వజ్రం? పెద్దది లోపల ఉందంట కనుక.
ఏడా
చూడే
ఏడో తెలుదు.
ఏడుంది బుజ్జి?
మళ్ళా
ఏడుంది బుజ్జిలో?
ఏడా కింద లోపల.
దీని లోపల ఉందా? మళ్ళీ ఎట్లా మాకు మాకంటే వేయకూడదమ్మా.
తీ తీసి
తీసి ఇస్తావా నాకే?
తీసి
నీకు మంచిగా గుడి కట్టిస్తామ్మా. యాడా యాడమ్మా?
నువ్వు లెక్కించేందుకు కట్టియం, లక్షనే కట్టించాం.
ఆడనా? నువ్వు ఇవ్వాలి కదా ఫస్ట్ మాకి.
నువ్వు కోటి రూపాయలు ఇచ్చా అంటే దాంట్లో ఒక ఆరు పది లక్షలు ఖర్చు పెడతాం. అది ఎవరు తండ్రి? ఓ
వస్తానంప.
ఎవరు తండ్రి?
కనుక బుద్ధులు చెప్తుంటే నాకేమో నిజం అనిపిస్తుంది కనుక.
ఆమె ఈడ పైకి ఎక్కినా అంటే అంటే ఇప్పుడు కాదు అమ్మి అనబట్టి ఈడ పైకి ఎక్కుతావేమో నువ్వు ఈడ అప్పుడు
ఎట్లా ఇట్లా కదా ఏది.
ఎట్లా ఎక్కే అయ్యేది ఇది
ఉంటుంది పట్టుకో ఏమన్నా, పట్టుకో ఏమన్నా
అవుతూ లేదనుకుంటా.
ఉండాలి, పట్టుకో. ఇవి దావ ఉండవులే కొండలు కాబట్టి. ఏడుంది బంగారు? దావ నీకు లేదు, ఉంది ఇదే మీరు పట్టుకోనికి. ఏడుందా?
ఫైనల్గా కొండ మీద ఉన్న దీపం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. కొద్దిగా ఒక ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉన్నాం ఇప్పుడు. ఫైనలీ సాహసం ఎలానో చేసి కొండ మీదకి అయితే వచ్చేసాము దీపం దగ్గరికి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే షూ వేసుకొని రావటం వల్ల చాలా యూజ్ అయింది నాకైతే. నిజం చెప్పాలంటే షూ వల్ల కొన్ని యాక్సిడెంట్స్ కూడా చాలా వరకు తగ్గుతాయి. ముఖ్యంగా ట్రావెలింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా షూ వేసుకోండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్టయితే రాళ్ళని ఒకటి మీద ఒకటి పెట్టారు. దీని గురించి నేను ఒక స్టోరీ కూడా చెప్పాను ప్రీవియస్ వీడియోలో, ఖచ్చితంగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎందుకు ఇలా రాళ్ళను పెడతారు. ఇక్కడ ఈ రాళ్ళని పెట్టడానికి ఒక రీజన్ కూడా ఉంది, అది అందరూ నమ్ముతారు. మీరు ఒకసారి చెక్ చూడకపోతే నా ఛానల్లో చెక్ చేయండి. ఇక్కడ స్వామివారికి సంవత్సరానికి ఒక్కసారి కొండ మీద స్వామివారి ఎదురుగా కొండ మీద దీపం అయితే పెడుతూ ఉంటారు. సంవత్సరానికి ఒకసారి స్వామివారి కళ్యాణోత్సవము, పూజలు అవన్నీ చాలా బాగా గ్రాండ్గా జరుగుతాయి. వీలైతే నేను నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ట్రై చేస్తాను మీకు చూపించడానికి. ఇదిగోండి, ఇక్కడే స్వామివారికి స్వామివారి ఎదురుగా కొండ మీద పైన దీపం అయితే పెడతారు. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే అర్థమవుతుంది, స్వామివారు అక్కడ కింద కింద ఉన్నారు ఎదురుగా, మేము ఫుల్ హైట్లో పైన ఉన్నాము కొండ మీద. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ కొండ మీద దీపం చూడ్డానికి వచ్చింది. ఈ త్రీ ఇయర్స్లో నేనైతే ఎప్పుడూ రాలేదు ఇక్కడికి.
అంటే ఇప్పుడు ప్రెజెంట్ స్వామివారికి కళ్యాణోత్సవం కానీ సంవత్సరం పూజలు కానీ ఏం లేవు కాబట్టి ఏం పూజలు అయితే చేయలేదు, ఏం దీపం అయితే అంటిలేదు. కానీ సంవత్సరానికి ఒకసారి పూజలు జరిగినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా కొండ మీద దీపం అయితే అంటిస్తూ ఉంటారు. నేను వీలైతే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అంటే నేను అనుకున్నాను కొండ ఎక్కుతానో లేదో అని, ఆ లక్ష్మీ కంబగిరి స్వామి దయతో చాలా అంటే చాలా సాహసం చేసి ఎక్కినాను అనుకోవచ్చు. ఆయనే నన్ను ఎక్కించారేమో అని అనుకోవాలి. చూడండి ఎంత లోయ ఉంది, కొంచెం స్లిప్ అయినా కూడా లోయలో పడిపోతాము అలా ఉంది. ఎదురుగే స్వామివారి కట్టడం ఇంకా కడుతూ ఉన్నారు, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఉంది. ఇక్కడ స్వామివారి గుడి ఎదురుగా మా తాత అయితే ఉన్నారు, నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి ఇప్పుడు.
మామ దాంట్లో ట్యాంకీలోకి
ఇది ఆడవారు అవునే.
ఇందా
గవర్నమెంట్కి సంబంధం ఉంది.
అయితే అక్కడ మా తాత ఉన్నారు, అదిగో అక్కడ లేదు చేయి చూపిస్తున్నా.
వైట్ షర్ట్ రుమాల్ టవాలా.
అయితే డబ్బు అంతా గవర్నమెంట్కి ఉండలేదు, ఇంక తీసుకొని కట్టుకొని ఉండదు మే.
ఏ ఇటు చూడు,
ఆఫ్ చేస్తా.
స్వామివారి ఏమి గుడి అక్కడ,
డబ్బు ఇంకా అవసరం
ఆడ ఉండలేదా ఆ పక్క రూమ్లో, ఆ రూమ్లో ఉంటాడు.
కంబగిరి స్వామి గుడి అక్కడ. మేము ఇక్కడ పైన ఉన్నాం,
కళ్యాణం జరిపించేటప్పుడు మూడు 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 మూడున్నరకు అట్లా వస్తాడు.
పోతున్నాం ఇంకందరం.
ఎత్తుకోమని అడిగి కాళ్ళు వస్తాయి ముసలి.
కొండమీద దీపం అయితే చూసారు కదా. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకుందాము. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Do follow for more videos. Next వీడియోలో కలుద్దాం.